Swaraj News కి స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలోని ప్రసిద్ధ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయాన్ని దర్శించుకున్న హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్, షమిత, వొడితల ఇంద్రనీల్ ప్రముఖ పుణ్యక్షేత్రంగా పరిడిల్లవిల్లుతున్న హుస్నాబాద్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి సుమారు లక్షా యాభై వేల రూపాయలతో చేసిన వెండి హారాన్ని సమర్పించి మొక్కు చెల్లించుకున్నారు మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు. హుస్నాబాద్ పట్టణంలోని ప్రముఖ రేణుకా ఎల్లమ్మ దేవాలయాన్ని హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్, షమీల దంపతులు దర్శించుకుని రేణుకా ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి సతీష్ కుమార్ దంపతులు గతంలో మొక్కుకున్న ప్రకారం వెండి హారాన్ని అమ్మవారికి సమర్పించారు. అలాగే పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ అమ్మవారి దయతో నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులకు మేలు జరగాలని రేణుకా ఎల్లమ్మ తల్లిని వేడుకున్నారు. అనంతరం వారిని దేవస్థాన కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భారత రాష్ట్ర సమితి పార్టీ స్థానిక మరియు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణం లోపల వెలిసిన ఎల్లమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క పండుగ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకునే ఆనవాయితీ అనేది మనకు ఉంది. మొదటికెళ్ళి కూడా నేను కూడా అదేవిధంగా మన గ్రామ ప్రజలతోని, హుస్నాబాద్ పట్టణంతోని, అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్న నాయకులతో అందరితో కూడా వచ్చి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని దర్శించుకునేది. ఏ పండుగ వచ్చినా, ఏ పెద్ద కార్యక్రమం అయినా కానీ వచ్చి అమ్మగారితో అమ్మ రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటూ వెళ్ళేవాడిని. నాకు ఒకరోజు అనుకోకుండా అనిపించింది, అమ్మవారికి ఒక హారం చేయించాలని చెప్పి నాకు కోరిక కలిగించింది అమ్మవారు. అప్పటి నుంచి వెళ్ళి నేను కనీసం రెండు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఇది ఒక కోరిక. ఎవరికి చెప్పినా కానీ అది ఎందుకో ఏదో రకంగా పోస్ట్పోన్ అవ్వకుండా పోస్ట్పోన్ అవ్వకుండా రావడం జరిగింది. మొన్న ఒక సందర్భంలో కూడా లక్ష్మీనారాయణ గారు చైర్మన్ అయిన తర్వాత వారికి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది, అమ్మవారికి నేను హారం చేయించాలని చెప్పి నాకు అనిపిస్తుంది, చేయించాలని చెప్పి. వారు పట్టుబట్టి అమ్మవారి హారం చేయించుకొని అయ్యా తీసుకొచ్చిన నేను మనం తప్పకుండా ఇవ్వాలని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఈ లోపల కొన్ని నాకు ఇంట్లో వచ్చే పరిస్థితి లేకుండే దాంతో మేము సమయానికి అమ్మవారికి హారం అందించలేకపోయినాం. అయితే ఈరోజు శుక్రవారం, శ్రావణ మాసం, మంచి రోజు అని చెప్పి ఈరోజు తప్పకుండా అమ్మవారికి హారాన్ని ధరించేటట్టు చేయాలి అని చెప్పి అనుకొని మనం అందరం కూడా మా కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. అమ్మవారు మా అందు, మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి అందు అమ్మవారి యొక్క వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా దిగ్విజయంగా ముందే ముందుకు పోయేటట్టు వారు ఆశీర్వదించాలని చెప్పి, ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈ సందర్భం ఎట్లా కలిసి వచ్చిందంటే మా నాయకురాలు కవితక్క కూడా ఈ మధ్య లోపలనే బెయిల్ ద్వారా వచ్చింది కాబట్టి అమ్మగారు తప్పకుండా అందరూ కూడా చాలా గొప్పగా మా అందరిని ఆశీర్వదిస్తారని చెప్పి గట్టి నమ్మకం కూడా నాకు ఉందని తెలియజేసుకుంటూ అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం.